ఫ్రెండ్స్, ఈరోజు మేము మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ ట్రిప్కి అయితే వెళ్ళాం. ఇక వెళ్ళి రాగానే ఇక మధ్యలో chicken అయితే తీసుకున్నాం. 2 kgs తీసుకొని ఇక మా ఆంధ్ర ఫ్రెండ్స్తో ఇక ఎంజాయ్ అయితే చేస్తున్నాం. వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు, నేను అలా సరదాగా వీడియో షూట్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు చూద్దాం ఎలా ప్రిపేర్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే కొట్రా
బండి తాళాలు వేసుకున్నారు రోడ్డు మీద వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు.
వేయలేదురా.
వేయలేదన్నప్పుడు బండి తెంగినా తెలుస్తుంది, వేయలేదన్న బాధ అప్పుడు. అదే మీ బండి కాదు తెంగేసినా పర్లేదు అనుకున్నా.
ఇది అయిపోయింది, ఇంకా ఉందా?
అది ఏది పసుపు ఎవరు తెచ్చాడు?
పసుపు యారా పిచ్చి ఇచ్చాను.
చెప్పు
మారేడుమిల్లి నుంచి వచ్చాం బ్రో, కానీ అక్కడ వండుకోవడానికి సెట్ అవ్వలేదు, అందుకే ఇక్కడ క్రియేట్ చేసి సెట్ చేసాం పొయ్యా.
సబ్స్క్రైబ్ చేయండి.
వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా షేర్ చేయండి.
ఏడు అలసిపోయాడు మొత్తానికి అయితే.
కొత్త బాస్టింగ్ మధ్యలో అయిపోయిన గుద్దలు లాగి దిగించారు నాకైతే. కాళ్ళు నొప్పులు వచ్చాయి. దెంగడు అక్కడ గుండెలు అని తానం చేసి తానం చేసి ఫ్యాన్ చింపి తెంకున్నాడు ఫస్ట్. ఆడు ఒట్టకాయలు బయటకు వచ్చేసింది.
ఏ బ్రో, అందరూ దర్శనాలు బాగా చేసుకున్నారు.
ఇది మా లగేజ్ అన్నమాట. ఇదంతా సామాన్లు తెచ్చుకున్నాం మేము, కూరగాయలు, ఇస్తరాకులు, 2 థమ్స్అప్ బాటిల్ కూడా తెచ్చుకున్నాం. ఓకే,
అది సిగరెట్ తెంగేసాడా?
ఇక మన వాళ్ళు chicken అయితే కడుగుతున్నారు. అన్న చెప్పండి ఓ రెండు మాటలు మీ భాషలో.
ఏమని?
వీడియో సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి
మా chicken చేస్తున్నాం, కర్రీ చేస్తున్నాము.
గట్టిగా కొంచెం.
మీరు చూడండి టేస్ట్ ఎలా ఉంటుందో.
Suresh bro one look. Hi friends, అనే అయితే రైల్వేస్లో గ్రూప్ డి జాబ్ సంపాదించుకొని జాబ్ చేస్తున్నాడు. మీకు ఏదైనా గ్రూప్ డి గురించి ఏమైనా వివరాలు కావాలంటే అనే ఇంటర్వ్యూ అయితే చేసి మీకు ప్రతి ఒక్క డౌట్ అయితే క్లారిఫై అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ప్రిపేర్ అయితే చేస్తున్నాం. ఇక మన వాళ్ళు అంతా కట్టెలు గిట్టెలు మొత్తం తెస్తున్నారు.
రే ఏడాదని తెచ్చారా మీరు?
అది అప్పటి తల ఈగలతో కదా స్వామి, ఎలాగ ఎలాగ ఎలాగా
అన్న బాగా కష్టపడి ఎక్కడ నుంచి తెచ్చావు కట్టెలు?
ఇలా గువ్వా కేవ్స్ నుంచి తెచ్చా, కాకతీయ గువ్వా కేవ్స్.
ఇది ఏమి జుబ్లెట్కరా
మన చెఫ్ అయితే వండుతున్నాడు. ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్.
టేస్ట్ అంటే అదే టేస్ట్ అంటే చూస్తారా? ఓకే,
ఏ సెట్లో తెలియదు.
మా మంట మంట ఎలా అవుతుంది చూడు.
ఇదైతే పెట్రోల్ నిప్పు రాసి తీసుకున్నాం.
అరే జంగా
ఒరే ఇప్పుడు ఫస్ట్ వాటర్ వేస్ట్ అయిపోతుంది, అర్థమైందా?
ఇక మన గణేష్ అన్నమాట.
మంట కూర్చిపోతారు.
గణేష్ ఏం చేస్తున్నాడు అడుగుదాం ఒక మాటలో.
అన్నా ఈ కీరాలో పొద్దున్న తెచ్చుకున్నా, ఏం చేయాలో తెలియక అప్పుడు తింటున్నాం మేము.
ఇప్పుడు తింటున్నాము మరి, అసలు పొద్దున తినాలి, ఇది కూల్ వెదరు.
వడ్డగల్లీలో పొద్దున్న అలాగే అక్కడ వండుతాను అన్నారు. చెప్పాను వీళ్ళకి అక్కడ వండుకుంటే కుదరదురా, ఎరుపుగులు అయిపోతారా అన్నాను. అయినా దెంగదు దెంగదని ఇంకో ఆఖరికి 4 ఎంత అయింది, 4 అయింది, 4:30 అయింది టైము.
అయితే అవుతుందండి బాబు అది 4:30 కొడుకు తింటున్నాం ఫ్రెండ్స్.
దయ్యాలు దెంగే టైం అన్నా ఏమో దెయ్యాలు దెంగే సుల్లకాయలు అది అన్ని పెడతారు ఇలా ఎరుపుకుల.
మీరు ఎప్పటికన్నా పందరు ఉంటే బాగుండు.
ఇక మనోడు ఇక వండట్లేదని తినేస్తున్నాడు ఖాళీగా. ఆకలితో తాతలు ఆడుతున్నారు ముగ్గురు.
ఆకలేస్తుంది బ్రో.
కకృతి
ఏం చేస్తాం, ఆడు చూడు కేజీ అయిపోయి 2 కేజీలు వేసాడు దాంట్లో. ఆడు ఏం చేస్తాడో తెలియదు ఇప్పుడు.
వాళ్ళు మేము
ఏంటి కేజీ 10 మంది తినేస్తారా? మాట చెప్పండి.
వీళ్ళకి ఎవరు లేదు అప్పుడు.
వద్దయితే మీకు ఎవరు తిరగండి, మేము తింటాంలే.
2 కేజీలు ఉడకదని చెప్పాను ఎరుపుగా.
మా వాడు 3 కేజీలు ఉడికేస్తున్నాడు.
కింద ముక్క కడిపోయింది, వెళ్ళి తెచ్చుకో.
ఇక ప్రిపేర్ అయ్యాక వీడియోని అయితే ఫుల్గా కంటిన్యూ చేద్దాం.
దేవుడిగా దేవుడిగా దేవుడికే
ఆక్రమించేస్తే ఇంకా అక్కడ అడవి ఉండదు.
రే చూడండి.
ఆక్రమించుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకున్నారు.
ఏ
ఇది మా తాతలు ముత్తాస్తుంది అంతే, పట్టాలు ఎవరికైనా ఇవ్వలేదు.
రే రిషి కాదు,
ఓకే రిషి, ఓకే రిషి,
రిషిగాడా?
ఈరోజు కాదు, ఈరోజు కాదు,
కాదు కాదు, రిషిగాడు బాగా ఎట్టినట్టు రుచి వచ్చేస్తుంది.
రాజమండ్రిలో ఉన్నాడు, ఇక్కడ కాదు.
ఓకే, ఆడ పేరు వచ్చేస్తుంది.
రిషి కుమార్.
మొత్తం స్ప్రెడ్ చేయ, ఒక దిక్కున మొత్తం చేసే.
ఏం వేస్తున్నావు సతీష్?
మసాలా ఎక్కువ పోతారు.
ఏ సత్యబాబు ఏం వేస్తున్నావు సత్యబాబు?
వాటర్
chicken మసాలా
chicken మసాలా.
ఇటు చూడు మరి, ఇటు చూడు, ఏ ఇటు చూడరా
ఏ అది అట్టుకో, అది అట్టుకో.
ఒక సరిపోతురా.
బాబు. chicken మసాలా చెప్పు.
chicken మసాలా కావాలి ఇక.
ఇప్పటికే స్పైసీ ఎక్కువ అయిపోయింది బ్రో, ఇంకా స్పైసీ వేసి ఇంకమంటున్నాడు మరి.
మొత్తానికి అందరం పరిగెట్టుకున్నాం. ఏమవదు సొల్ల, ఏమవదు, చక్కగా ఉంటుంది.
chicken కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి బగబగ మండి తినేస్తాం ఇక. చూడండి. ఏ దించేయి ఇక, దించేయి దించేయి,
నేను తెస్తాను పదా.
సోకులాడే స్వప్న సుందరి.
చాలు దించేయి.
ఈ ఫోటో పెట్టాడా?
మొత్తానికి ప్రిపేర్ అయిపోయింది.
రే అమ్మంటారు పిండి.
వాడుతున్నది.
ఎలా ఎలా
ఇక మావాడు మొత్తం ప్లేట్లు సర్దుతున్నాడు.
చాలు, ఇంకా ఎక్కడికి వెళ్తావు? ఎలా చాలు. మరి నిలబడి వేసేయచ్చు
ఓకే,
ఉల్లిపాయలు దాన్ని, ఉల్లిపాయలు ఉల్లిపాయలు
కదా అందరికి. నిలబడి 4 ప్లేట్లు వేసే కూర్చుని పోతారు.
ఏ మొత్తం తీసుకురండి సామాన్లు మొత్తం.
అరే దారా ఫిరోజ్.
చూడట్రా.
బ్రదర్ థమ్స్ అప్ తెచ్చాడు,
గ్లాసులు చెప్పలేదు. దూరంగా దూరంగా.
గ్లాసులు కూడా తెచ్చాడు, మర్చిపోయా.
ఏ హాయ్ బ్రో,
ప్యాకెట్
తింటున్నామని చెప్పు.
ఎలాగవుతుంది తింటున్నాం.
వచ్చే వచ్చే.
ఎన్ఎస్ ముక్కలు పడతా.
నమ్మకే పోయిరా.
అరే కోసేవరెడ్డి
వర్రా నువ్వు.
నాన్
అడుగు. మొక్క పీస్ బాగా ఉడికిందని చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొక్క చాలా బాగా ఉడికింది. ఎలా ఉందో చెప్పు.
ఒకటి తగ్గాడు కదా, అంటే మనిషి దాంట్లో తినేచ్చు మళ్ళీ.
నమ్మకాయ.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరా మాకు మొక్కి పిండేనా?
రే రే సత్తుకు.